వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును స్త్రీ పురుష వసీకరణం ప్రేమ పెళ్లి సంతానం వ్యాపారం కుటుంబ సమస్యలు భార్య భర్తల గొడవలు గృహం స్థలం సమస్యలు కళ్యాణ దోషము పరిష్కరించబడును దుష్ట శక్తులు తీయబడును నాగదోషం తీయబడును నాగబంధన గుప్త నిధులు ధనం లంక బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా అంజనం వేసి చూపబడును గురుజీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ ఎయిట్ ఫైవ్ జీరో డబల్ సిక్స్ సెవెన్ టూ ఫైవ్ అందరికీ నమస్కారం అండి ఛానల్లోకి తిరిగి స్వాగతం మిథున రాశి జాతకులు మీ జీవితంలో తెల్లవారితే మీ ఇంట్లో ఇదే జరగబోతుంది పరీక్ష సమయం కావచ్చు కానీ ఇలా జరగాలంటూ రాసి పెట్టి ఉంది ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాం వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము అందరితో ప్రేమగా మాట్లాడే తత్వం అబద్దాలు చెప్పని నైసం ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే ధోరణి వీరు నుంచి కొంతమందిని దూరం చేసినా మంచిగా మాత్రమే ఉంటారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు తెలివి కూడా ఎక్కువ కష్టపడతారు కుటుంబం కోసం ప్రాణమైనా ఇస్తారు నా అనుకున్న వారి వీరిని దెబ్బతీస్తుంటారు ఈ రోజు నుంచి మంచి బ్రహ్మాండ ఫలితాలున్నాయి ఎక్కడా ఆటంకమే కనిపించడం లేదు అద్భుతంగా మంచి స్థాయికి రావాలనుకున్న కలలు తప్పకుండా తీరతాయి ఇంట్లో సంపద ఆర్థికంగా బాగా కలిసి రావడం ఆదాయం పెరగడం కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోవడం ముందు ముందు రాబోయే రోజుల్లో ధన లాభం కూడా కలగడం విపరీతంగా ఉంటుంది ఈ రాశి వారికి దేవత అనుగ్రహం ఉంటుంది ఆ దేవత లక్ష్మీదేవి వీరు చాలా నమ్మకస్తులు మాట ఇస్తే మోసపోతారు కానీ నిలబెట్టుకునే వరకు నిద్రపోరు భగవంతుడు వీరికి కష్టాలు కదండి ఇచ్చేది పరీక్షలు అయినా ఎంతో ఓర్పు నేర్పుగా ఆ పరీక్షలను తట్టుకుని ఒక కీలక నిర్ణయం తీసుకోవడం దాటుకుని ముందుకు రావడం వీరి పనులు వీరు చేసుకోవడం వీరిని చూసి మనకు జ్ఞానం అవలంబిస్తుంది వీరిని చాలా మంది కూడా రోల్ మోడల్ గా అంటే మార్గదర్శకులుగా తీసుకుంటారు కాబట్టి ఈ రాశి జాతకులు ఏమిటంటే నిత్యము కూడాను పశువులకే జ్ఞానం ఉండదు మనుషులకి జ్ఞానం ఉంటుంది కదా తప్పు ఒప్పు విచక్షణ తెలియాలి కదా ఇలాగా అందరికీ బోధన చేస్తూ ఉంటారు మంచి ఏంటి చెడు ఏమిటి తారతమ్యత వీరికి బాగా ఎరుక భగవంతుడు మనకి అందుకే జ్ఞానాన్ని ప్రసాదించాడు ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునే జ్ఞానం మనకి మాత్రమే ఉంది మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు కరెక్ట్ కాదా అని నిర్ణయం తీసుకుని జాగ్రత్తగా చేయాలి అలా చేశాక అయ్యో మేము ఇలా చేయకుండా ఉంటే బాగుండేదని చెప్పి ఆ తర్వాత అనుకునే దానికంటే కూడాను ముందుగానే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి పని కరెక్ట్ కాదా కరెక్టేనా ఈ పని చేయడం వల్ల మనకి ఏమైనా నష్టమా లేదా సమాజానికి ఏదైనా నష్టమా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని అప్పుడు మనం ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానికి కూడా మనం చేసేటటువంటి పని వల్ల మనకు లాభం నష్టం అనేవి డిసైడ్ అవుతాయి వీరి కష్టానికి ప్రతి ఫలితాన్ని ఈ రోజు చూడబోతున్నారు అదృష్టం వరించబోతుంది ముందు ముందు రోజుల్లో కూడా మీరు స్టార్ట్ చేసిన కొత్త పనులు ఏమైతే ఉంటాయో వాటికి కూడా అడ్డంకులు రాకుండా మంచి వస్తాయి అయితే కొత్త ఇల్లు కట్టుకోవాలని చెప్పి కొత్త స్థలం కొనుగోలు చేయాలని చూస్తుంటే ఈ రోజున బ్రహ్మాండవంతమైన రోజు ఎన్నో కళ్ళలు ఎన్నో సాకార దిశగా అడుగులు వేసినా ఇప్పటి వరకు ఇబ్బంది పెట్టాయి కానీ ఈ రోజున మంచి శుభవార్తను వింటారు ధైర్యం ఎక్కువగా కనబరుస్తారు సున్నితమైన హృదయస్కులు అయినా ఈ రోజున ఎంతో మాట గాంభీర్యత ఉంటుంది భయపడరు ఈ విషయాలు బయటపెట్టి చాలా గోప్యంగా ఉన్నా కూడా వాటి విషయంలో ఏమాత్రం కంగారు తొణికిసలాడదు శత్రువులు మిమ్మల్ని భయపెట్టలేరు జీవితంలో ఎన్నో కోల్పోయారు ఏ పని చేసినా కూడా నష్టాలు ఎదుర్కొన్నారు అవమానాలు కావచ్చు అయిన వాళ్ల దగ్గర ఎక్కువగా ఇరుక్కుపోయారు మోసపోయారు ఇటువంటివి అన్ని మిమ్మల్ని కుంగతీశాయి నా అనుకున్న వారే ఎక్కువగా మిమ్మల్ని మోసం చేశారు భగవంతుని యొక్క అనుగ్రహం తోడుగా ఉందని చెప్పి నమ్ముతున్నారు కాబట్టి వీరి నమ్మకం వీరిని కాపాడింది భగవంతుని యొక్క అనుగ్రహం తోడుగా ఉంది ముఖ్యంగా ఒక దైవానుగ్రహం అనేది పైన చాలా ఎక్కువగా చాలా కాలం నుంచి ఉందని చెప్పొచ్చు విద్యార్థులకు ఈ రోజున మంచి జీవితం ఉంది మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి వ్యాపారంలో ఉన్నవారికి ఇబ్బందులు గతం గతహ అన్నట్లుగా తొలగిపోతాయి చక్కగా ఆదాయం ఎక్కువ ఉంటుంది త్వరలోనే జీతాలు పెరుగుతాయి సంభ్రమాశ్చర్యాలకు గురి అవుతారు కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెంగా తొందరపాటు నిర్ణయాలు ఎక్కువ తీసుకుంటారు కాబట్టి ఈ విషయమై జాగ్రత్త పడండి వీరికి మంచి జీవితం ఉంటుంది చేసే పనిలో ఎక్కువ మంచి ఉంటుంది కాబట్టి మీకు మంచి జరగడం అవుతుంది ఇంతకీ ఒక దేవత అనుగ్రహం మీపై ఉందని చెప్పుకోవాలి ఆ దేవత ఎవరంటే మీ కుల దేవత మీ కుల దేవత మీ ఇంట్లో దేవత తెలియని వాళ్లు ఎవ్వరూ ఉండరు పెద్దల్ని అడిగి తెలుసుకోవచ్చు ఆ దేవత మీ ఇంట్లోనే కొలువయ్యుంది అంటే ఇప్పుడు మన పూర్వీకుల నాటి నుండి మన తాత ముత్తాతలు మన తాత ముత్తాతలు పూజించిన దేవత కదండి ఆమె అనుగ్రహం మనకి ఎప్పుడు ఉంటుంది పూజించినా పూజించకపోయినా ఖచ్చితంగా మనకి డిసైడ్ అయి ఉంటుంది మర్చిపోయినా ఆమె మర్చిపోదు మనకి గా ఉంటుంది సంతానానికి గా ఉంటుంది మనల్ని కనిపెట్టుకుని ఉంటుంది మనం కనిపెట్టుకోవడానికి బిజీగా ఉన్న క్షణాలను గురించి గుర్తు తెచ్చుకుంటున్నాం నా బిడ్డలు ఏం చేస్తున్నారో ఎలా ఉన్నారో అని చెప్పి ఆలోచించుకుంటాం కానీ ఆ దేవత గురించి కులదేవత నామస్మరణ చేయడం కూడా మర్చిపోయారు మీ యొక్క కులదేవత పేరుని అయినా తెలుసుకోండి ఒకసారి కింద కామెంట్ రూపంలో కూడా మాకు తెలియపరచండి మీకు తెలియకపోతే ఆమె అనుగ్రహం మీపై ఉందని చెప్పి తెలుసుకున్నారు కదా తెలిస్తే ఒకవేళ ఇంకా ఎలా పూజ చేయాలి కులదేవతను ఎలా ఆరాధించాలి పూజ చేసుకోవాలి కనీసం పేరు అయినా తెలుసుకుని నామాన్ని ఉచ్చరించుకోండి ఖచ్చితంగా ఇంకా అనుగ్రహం ఎక్కువ మీ ఇంట్లో కురుస్తుంది